యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం యానిమేటర్స్కి 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. కేవలం 8,000 రూపాయలు ఇచ్చి 2,000 రూపాయలు మీరు వివో నుంచి తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. దీనివల్ల గత 2 సంవత్సరాలుగా కేవలం 8,000 రూపాయలతోనే వీళ్ళు గడపాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాదు, జిల్లాలో 2,000 మంది యానిమేటర్లు గ్రామ స్థాయిలో మహిళలందరినీ స్వయం సమృద్ధిగా అభివృద్ధి చేస్తున్న యానిమేటర్లకి గత 12 నెలలుగా 200 మంది యానిమేటర్స్కి వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి గత 12 నెలల నుంచి పెండింగ్లో ఉన్న యానిమేటర్స్ అందరికీ తక్షణమే జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మూడోది ప్రధానమైంది, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మేము వేధింపులు ఉండవు అని చెప్పేసి చెప్పారు. కానీ రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులతో దాదాపు 250 మందిని జిల్లాలో యానిమేటర్లను తొలగించారు. ఇది సరైనది కాదు అని చెప్పేసి మేము చెప్తున్నాం. మూడోది ప్రధానమైంది, 3 సంవత్సరాల వయోపరిమితి ప్రవేశపెట్టారు. అంటే 3 సంవత్సరాల తర్వాత యానిమేటర్లను తొలగిస్తామని, ఇప్పుడు మాది 2.5 సంవత్సరాల కాలపరిమితి పూర్తయింది కాబట్టి భవిష్యత్తులో అందరూ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం సామాజిక న్యాయ సూత్రాలకే విరుద్ధమైంది. కాబట్టి 3 సంవత్సరాల కాలపరిమితిని రద్దు చేయాలని, అదేవిధంగా గత 15 సంవత్సరాల నుంచి యానిమేటర్స్గా పనిచేస్తూ గ్రామాల్లో అనేక సేవలు అందిస్తున్న యానిమేటర్స్ని ఈరోజు 40 సంవత్సరాలు నిండినాయి అని చెప్పేసి తొలగిస్తామని జీవోని జారీ చేశారు. ఇది చాలా దుర్మార్గమైంది. కాబట్టి తక్షణమే 40 సంవత్సరాల వయోపరిమితి జీవోను కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటికే సమస్యలు పరిష్కరించకుండా చాలా ఇబ్బంది పడుతున్న యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. ఈ సమస్యల పరిష్కారానికి 19వ తారీఖున పీడీ కార్యాలయం దగ్గర ధర్నా ఉంటుంది. అప్పటికీ సమస్య పరిష్కరించకపోతే చలో విజయవాడ కార్యక్రమానికి కూడా పిలిపివ్వడం జరుగుతుంది. కాబట్టి తర్వాత జరిగే పరిణామాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న 18వ తారీఖున ఉద్యోగులందరికీ భద్రత కల్పిస్తామని చెప్పేసి 18వ తారీఖు పేపర్ ప్రకటనలో పెద్ద యాడ్స్ ఇచ్చారు. కానీ యానిమేటర్స్ని ఈ విధంగా రాజకీయ కారణాలతో అక్రమంగా తొలగిస్తూ మరి వాళ్ళకి ఎక్కడ అమలవుతుంది సామాజిక న్యాయం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నా. మాటలు కాదు, చేతల్లో చూపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇలాంటి అక్రమ వేధింపులకు పాల్పడుతున్న వారి పట్ల పీడీ గారు అధికారులు చర్యలు తీసుకొని వాళ్ళకి యానిమేటర్స్కి న్యాయం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.